ఏలూరు ఎమ్మెల్యే BadetiChanti గారి 59వ బర్త్డే సెలబ్రేషన్స్ ఏలూరు ప్రజలందరూ చక్కగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఆయన లేకపోయినా ఆయన ఉన్నట్టుగానే చేస్తున్నారు. ఆయన దగ్గరుండి ఆయన ఎమర్జెన్సీ అర్జెంట్ వచ్చి బయటికి వెళ్ళారు. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బడేటి వంశంలో 4 తరాల నుంచి బడేటి వెంకటరామయ్య గారు అని ఆ రోజు జిల్లా ఏర్పరచడానికి, ఏలూరు జిల్లా ఏర్పడడానికి ₹1,00,000 ఆయన డొనేట్ చేసి ఈ ఏలూరు జిల్లాకి డొనేట్ చేయడం, అలాంటి చాలా కార్యక్రమాలు చేశారు. వాళ్ళ నాన్నగారు బడేటి శ్రీహరిరావు గారు ట్రస్ట్ పెట్టి 5.5 కోట్ల పైన ప్రజలకు అందరూ సేవలు చేశారు. అలాగే బడేటి కోట రామారావు గారు, బడేటి బుజ్జి గారు చేసిన సేవలందరూ మీకు ఇద్దరు తెలిసింది. అలాగే BadetiChanti గారు ఇప్పుడు మన ఏలూరు ఎమ్మెల్యే గారు ఏదో చేసి ఒకటి చేస్తున్నారు. సో ఆ కార్యక్రమాలందరినీ ఆ ఇంటి అల్లుడు అయినందుకు నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. Thank you.
ఈరోజు ఏలూరు శాసనసభ్యులు శ్రీ BadetiChanti గారి జన్మదిన వేడుకలు బడేటి క్యాంపు కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సేవా మార్గం రాజకీయాల్లో, ఏలూరు నియోజకవర్గ రాజకీయాల్లో బడేటి శకం అనేది ఒకటి ఉంది. ఈ బడేటి శకంలో ప్రజలకి సేవ చేయటం, ప్రజలకి ఏ విధంగా ఆర్తులకి ఆదుకోవాలి, ఎవరైతే వాళ్ళకి సహాయం కావాలో ఈ సహాయం కావాల్సిన వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడగలం అనేటువంటి విధానంతోనే ఆ రోజున బడేటి బుజ్జి గారు అన్న బాటలోనే తమ్ముడు BadetiChanti గారు అదే విధంగా ప్రయాణం చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆడంబరాలు, పుట్టినరోజులు అంటే ఆడంబరాలు ఉండకూడదు, పేదలకు సహాయం చేయాలి. ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే ప్రజలు అంత ఆదరిస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. BadetiChanti గారికి ఈ సందర్భంగా జన్మదిన ఏలూరు తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శివప్రసాద్.
ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి పుట్టినరోజు కోలాహలంగా జరుగుతుంది. ఈరోజు ఆయన ప్రతి పుట్టినరోజు కూడా ఉండరు. అలాగే ఈరోజు కూడా ఆయన దైవ దర్శనం కోసం వెళ్ళారు. అయినా సరే స్వచ్ఛందంగా ఈరోజు 8500 శారీస్ ఇలాగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా అన్నదాన కార్యక్రమం కానీ సేవా కార్యక్రమం చాలా జరుగుతున్నాయి. ఏదైనా సరే నిన్ను నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మా ఎమ్మెల్యే గారు ఉండాలని కోరుకుంటున్నాం. ఏదంటే బడేటి అంటే సేవ, బడేటి అంటే భరోసా. ఈరోజు ఆ రోజు 2014 19 దాకా బడేటి కోట రామారావు గారు ఏలూరు అభివృద్ధి అంటే చూపించారు. గత 8 నెలల్లోనే ఎక్కడ కూడా గోతులు లేని రోడ్లు అభివృద్ధి పదంలో పరిగెట్టేస్తున్నారు. అలాగే సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళులాగా ఇది అవుతున్నాయండి. ఏదైనా సరే బడేటి అంటే సేవ. ఈ చూచారు కదండి మీరు ఎలాగొస్తున్నారో తండోపతండగా. గతంలోనే ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు. ఏ రోజు కూడా రూపాయి జనాలు పెట్టడానికి ఏడ్చేవారు వాళ్ళు, రూపాయి పెట్టాలంటే ఏడ్చేవారు. ఏ ఎమ్మెల్యే అయినా సరే ఈ బడేటి కోట రామారావు గారు కానీ బడేటి రాధాకృష్ణ గారు సొంత డబ్బులతో ఇచ్చి ఎవరికైనా సరే కష్టం అంటే మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమం చేశారు. ఏదైనా ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
నాయకుడు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుతూ, మరి ఈవేళ ఎన్నో కార్యక్రమాలు కార్యకర్తలు కానీ, ఆయన కానీ, నాయకులు కానీ ఏలూరు టౌన్లో కానీ ఏలూరు నియోజకవర్గంలో కానీ అనేక రకాల కార్యక్రమాలు చేపట్టారు. దాంట్లో భాగంగా ఈవేళ కొన్ని వేల చీరలు పేదవారికి పంపిణీ చేయటం, అల్పాహారం, అనేక రకాల రక్తదాన కార్యక్రమాలు, అనేక రకాల కార్యక్రమాలు చేశారు. దానికి కారణం ఏంటంటే ఈవేళ ఆయన 7 నెలలు కావస్తున్న ఎమ్మెల్యేగా నెగ్గి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఉదయాన్నే 6 గంటలకే అందుబాటులో ఉండటం, పేద ప్రజలకి వాళ్ళ అవసరాలు తీర్చడం, అన్న బాటలోనే ఆయన కూడా నడవటం ప్రజలందరికీ, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షించే పరిస్థితి. మరి ఇంకొకసారి తెలియజేసుకునేది ఏంటంటే, ఏలూరు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏలూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకుడు, మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు చంటి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మన నగరంలో ఉన్నటువంటి మహిళా మహిళలందరికీ కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా చీరలు పంపిణీ చేస్తున్నారు. వారి యొక్క పుట్టినరోజుని వినూత్నంగా జరుపుకుంటున్నారు ఆయన. అదేవిధంగా ఈ 6-7 నెలల్లో మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి యొక్క నాయకత్వంలో మన స్థానిక శాసనసభ్యులు BadetiChanti గారు వారి యొక్క వాళ్ళ అన్నగారు ఏ విధమైన పందాలు నడిచారు, అదేవిధంగా తెల్లవారుజామునే మన యొక్క కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉండి వారి యొక్క స్థానిక సమస్యల మీద స్పందించి వాటిని పరిష్కారం చేయడంలో ముందున్నారు. అదేవిధంగా మన ఏలూరు విషయంలో వస్తే రోడ్లు ఎంతో అందానంగా 5 సంవత్సరాల్లో, అలాంటిది 6 నెలల్లో రోడ్లు రిపేర్ చేసి జనాలకి అనుగుణంగా ఉన్నాయి. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా రాష్ట్రం మొత్తం కూడా గుంతలకు వచ్చే కార్యక్రమం ఉంది. పోలవరం అనేది బిగినైంది, అమరావతి అనేది బిగినైంది. రైతులకి ఎంత ఇమీడియట్గా డబ్బులు వేశారు. అలాగే అన్ని విషయాల్లో కూడా మన అభివృద్ధి పదంలో విశాఖపట్నంలో స్థానిక సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, అలాగే గూగుల్ కంపెనీ కానీ ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. పేద విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు పెరగడం అవకాశం ఉంది. మన యొక్క ఎప్పుడో చిరకాలం వాంఛ రైల్వే జోన్ అనేది కూడా వచ్చింది. స్టీల్ ప్లాంట్ అనేది కూడా ప్రైవేటీకరణ కూడా కాపాడగలిగారు. అలాగే టూరిజం కూడా వైజాగ్ డెవలప్ అవుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో నెంబర్ 1గా తీసడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగా మన బడేటి రాధాకృష్ణ గారు కూడా మన ఏలూరు అన్ని వర్గాలను కలుపుకుంటూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి అందరూ ప్రజలందరూ కూడా వారి యొక్క సేవల్ని ప్రశంసిస్తున్నారు. వారు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఇలాగే ఏలూరు ప్రభుత్వాన్ని, ఏలూరుని అందంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. రైట్.
BadetiChanti గారు ఎమ్మెల్యే అయిన శుభ సందర్భంలో ఫస్ట్ పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బడేటి బుజ్జి గారు తమ్ముడు BadetiChanti గారు మరి ఈ రోజున ఏలూరులో ఎమ్మెల్యేగా అయ్యి మరి 62,000 63,000 చిల్లరతో మెజార్టీతో గెలిచి ఏలూరు చరిత్ర తిరగరాసిన BadetiChanti గారికి మరి ఈ రోజున ఫస్ట్ పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఇలాంటి పుట్టినరోజులు ఎమ్మెల్యేగా ఎన్నో కార్యక్రమం ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, అలాగే బడేటి అంటే పథకాలతో పని లేకుండా సొంత కుటుంబం సొంత డబ్బులతోటి పథకాలు ఇచ్చే ఫ్యామిలీ అని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా, ఎక్స్ కార్పొరేటర్గా కోలపల్లి ఉమాశంకర్.
మా అన్న బడేటి రాధాకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఏలూరులో ఏ ఎమ్మెల్యే కూడా ఇంతమంది ఎమ్మెల్యేలు చేశారు, ఏ ఎమ్మెల్యే కూడా పేదవాళ్ళకి పట్టించుకోలేదు. ఆయన పుట్టినరోజు పేదవాళ్ళకి మీరు నేను లేకుండా పేదవాళ్ళకి మీరు చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇవ్వగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ తలకో రూపాయి వేసుకుని పేదవాళ్ళకి ఏలూరు ప్రజలందరికీ ఒక మంచి ఎమ్మెల్యే అనిపించుకోవడానికి చాలా ప్రజలందరూ ఆనందంగా, లేడీస్ ముఖ్యంగా లేడీస్ ప్రతి ఒక్క లేడీస్లో కూడా ప్రతి ఒక్క లేడీ కూడా తన అన్నయ్య చీర ఇచ్చని చెప్పి ఆనందంతో ఉన్నారు. తన అన్నయ్య పుట్టింటికి వచ్చి చీర పెట్టని ఒక ఆనందంతో ప్రతి ఒక్క లేడీస్ కానీ మొఖముఖాలు కలకలలాడుతుంది ఆడవాళ్ళకి. ఇలాంటి పుట్టినరోజులు మా బడేటి సంటి రాధాకృష్ణ అన్నయ్య ఎన్నో చేసుకోవాలని మరియు ఆయన గత మినిస్టర్ అవ్వాలని ఆశిస్తూ ఇట్లు మీ పెద్దాడు వెంకటరమణ.
ఈరోజు మా చంటన్న ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు చరిత్ర సృష్టించాడు మెజార్టీ ఏలూరులో. మళ్ళీ చరిత్ర తిరగరాసే ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు. అటువంటి మా చంటన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రకంగా జనాదరణ పొంది చేస్తున్నాడంటే బడేటి అంటే భరోసా అన్న మాటకి ఏంటనేది చూపిస్తున్నారు ఈ రోజుని. ఇంకో విషయం ఏంటంటే బడేటి కుటుంబంలో ఉన్నటువంటి ఒక విశేషమైన గుణం ఏంటంటే ప్రార్థించే పెదాల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అన్న ఒక విషయానికి నిలువెత్తు స్వరూపం మా బడేటి చంటన్న గారు. ఈయన మాట ఇచ్చాడంటే రాముడు బాణానికి ఎదురుండదు, బడేటి మాటకి తిరుగుండదు. నిలువెత్తు స్వరూపం మా బడేటి. బడేటి అంటే భరోసా, నమ్మకం, బలం. మా అన్నకి ఇలాగే రానున్న రోజుల్లో ఇంకా మంచి పదవులు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ తమ్ముళ్ళు కెంగం లక్ష్మణరావు.
అందరికీ నమస్తే అండి. గత ప్రభుత్వం అమావాస్య చీకట్లను ఏలూరు నియోజకవర్గంలో మిగిలిస్తే బడేటి అంటేనే ఒక బ్రాండ్ అండి. భవిష్యత్ తరాలకు భరోసాగా నిలిచి పేదవారికి గుండె చప్పుడుగా పేదవారికి సేవా కార్యక్రమాలు చేసే ఫ్యామిలీ ఏలూరులో ఉందంటే అది బడేటి ఫ్యామిలీ అనండి. ఏలూరు డెవలప్మెంట్ కి 3 తరాలు ఎంతో కృషి చేశారు బడేటి వెంకటరామయ్య గారు. 1906లో పంపుల చెరువు, ఏలూరు మార్కెట్, ఏలూరు నుంచి తాడేపల్లిగూడెం వంతెన, ఇలా ప్రతిదీ ఆ రోజుల్లోనే ఆయన చేసుకుంటూ బ్రిటిష్ వారిచే రావ్ బహదూర్ అనే బిరుదు పొందిన నాయకుడు బడేటి వెంకటరామయ్య గారు. అలా ఏలూరుకి ఒక వృక్షాన్ని, డెవలప్మెంట్ అనే వృక్షాన్ని వేసిన నాయకుడు బడేటి వెంకటరామయ్య గారు అయితే, దాన్ని పెరిగి పెద్దదయ్యేలా చేసిన నాయకుడు బడేటి శ్రీహరి గారు. ఏలూరు హెడ్ క్వార్టర్ గా మారిందంటే కేవలం ఆయన పట్టుదల వల్లే, బడేటి శ్రీహరి గారి పట్టుదల వల్లే జరిగిందండి. దాని తర్వాత ఆ వృక్షాన్ని శాఖోపశాఖలుగా మార్చిన నాయకుడు బడేటి బుజ్జి గారు. బడేటి బుజ్జి గారి హయాంలో ఏలూరు స్మార్ట్ సిటీగా చాలా డెవలప్ జరిగింది. 2014లో ఆయన 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేయని ఎన్నో మంది ఎమ్మెల్యేలు ఏలూరుకున్నారు. కానీ ఆ ఎమ్మెల్యేలు అందరిలో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు బడేటి బుజ్జి గారు. అదే శాఖని ఎటువంటి చీడ పురుగు పట్టి ఏలూరు డెవలప్మెంట్ గత ప్రభుత్వం నాశనం చేస్తే ycp ప్రభుత్వం దానికి మళ్ళీ సస్య రక్షణగా సస్యశ్యామలంగా ఏలూరుని పచ్చదనంగా మార్చిన నాయకుడు BadetiChanti గారు. BadetiChanti గారు హయాంలో మనకి ఎప్పటి నుంచో ఉన్న శనివారపేట కాజ్వే 15 కోట్ల పెట్టుబడి, అలాగే 94 కోట్లతో రహదారి. ఈ రోజు చూస్తున్నారు ఏలూరులో ఎన్నో సేవా కార్యక్రమాలు, పేదలకు చీరలు, అలాగే దివ్యాంగులకు ట్రై సైకిల్, ఇలా ప్రతిదీ చేసిన నాయకుడు మన BadetiChanti గారు. ప్రత్యేకంగా మా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే BadetiChanti గారి 59వ బర్త్డే సెలబ్రేషన్స్ ప్రజలు, ఏలూరు ప్రజలందరూ చక్కగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఆయన లేకపోయినా ఆయన ఉన్నట్టుగానే చేస్తున్నారు. ఆయన దగ్గరుండి ఆయన ఎమర్జెన్సీ అర్జెంట్ వచ్చి బయటికి వెళ్ళారు. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బడేటి వంశంలో 4 తరాల నుంచి బడేటి వెంకటరాజు గారు ఆ రోజు జిల్లా ఏర్పరచడానికి, ఏలూరు జిల్లా ఏర్పరచడానికి ₹1,00,000 ఆయన డొనేట్ చేసి ఈ ఏలూరు జిల్లాకి డొనేట్ చేయడం, అలాంటి చాలా కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళ నాన్నగారు బడేటి శ్రీహరిరావు గారు ట్రస్ట్ పెట్టి 5.5 కోట్ల పైన ప్రజలకు సేవ చేశారు. అలాగే బడేటి కోట రామారావు గారు, బడేటి బుజ్జి గారు చేసిన సేవలందరూ మీకు ఇద్దరు తెలిసింది. అలాగే BadetiChanti గారు అప్పుడు ఇప్పుడు మన ఏలూరు ఎమ్మెల్యే గారు ఏదో చేస్తున్నారు. సో ఆ కార్యక్రమాలందరినీ ఆ ఇంటి అల్లుడు అయినందుకు నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. Thank you.